హాయ్ అండి, నమస్తే. నేను సారంగపాణి. ఎంత కలుపున్నదో వాస్తవానికి నేను ఇక్కడ మాత్రము ఒక నాలుగు నెలల నుండి ఒక ఐదు నెలల నుండి నేను ఇక్కడ ఇంటి దగ్గర లేకపోయేసరికి దానివల్ల ఏమైందంటే మొత్తం కలుపు అనేది విపరీతమైన కలుపు పెరిగిపోయింది. ఇంతకుముందు రీసెంట్ కూడా నేను నరికేసే విధంగా అంటే మొత్తం కంప్లీట్గా పీకిన ఒకసారి మొత్తం ఏళ్ళతో తీసేసిన, ఒకసారి ఏంటంటే మళ్ళీ నేను కట్ చేసిన అన్నట్టు కట్ చేసినా కానీ మళ్ళీ ఈ విధంగా వచ్చిందండి. వాస్తవానికి ఇది మనం పీకేసి ఇంట్లోనే వేస్తే అప్పుడు ఏమైందంటే వాటి విత్తనాలతోని మళ్ళీ ఇంత అయింది. నేను చాలామంది నాకు ఒకటి ఏంటంటే ఇంటి దగ్గర ఉన్నది కాబట్టి పాములు ఉంటాయి కాబట్టి కలుపు మందు కొట్టమని చెప్పేసి చాలామంది సజెషన్ ఇచ్చిళ్ళు. నేను ఇంతకుముందు కూడా గతంలో కూడా కలుపు మందు కొట్టిన, అది నాకు ఒకటి ఆ కలుపు మందు కొట్టినప్పుడు ఏంటంటే కనీసం కలుపు కూడా పడకపోయేది. విషయం ఏంటంటే చెట్లు కూడా ఎదగకపోయేది. నేను ఒకటి ఇప్పుడే నేను నేను ఉదాహరణ చూపిస్తూ చూడండి. ఇగో నేను ఈ విధంగా తీస్తున్నా కదా, వర్షానికి తడిసింది కాబట్టి ఈ విధంగా తీస్తున్నా కదా. ఇగో ఇక్కడ ఇగో చూడండి, మీరు గమనించినట్టయితే ఇప్పుడు వర్షాకాలం కదండి. ఇప్పుడు కలుపు మందు అనేది వర్షాకాలం మాత్రమే పనిచేస్తుంది. వర్షానికి తడికి ఏమవుతుంది అంటే ఈ ఏర్లకు పోయి ఇది చూడండి, ఇది ఉందా, ఇది కంప్లీట్గా మనకు ఎరలు. ఇది చూడండి, ఇగో మనకు ఇది మంచి వర్మికంపోస్ట్ తయారు చేసే ఎర్రలండి. ఇది ఏమవుతుందంటే ఇవి ఎక్కడనో లోపల భూమి లోపల ఎక్కడో ఉన్నటువంటి ఎర్రలు మనకి ఈ పదనుకు ఇగో ఈ విధంగా పైకి వస్తూ ఉంటాయి. మనం కలుపు మందు కొట్టడం వల్ల ఇవన్నీ చనిపోతాయండి. అందుకోసం నేను ఏంటంటే ఇందులో మనము వేరే వెహికల్ పెట్టి చేయలేము కాబట్టి చేతితోని మాత్రమే మనం చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా చెట్లు పెట్టుకోవడము, పండ్ల చెట్లు పెట్టుకోవడం లేదా పూల చెట్లు పెట్టుకుందాం అనే కాన్సెప్ట్లో మనం చేసుకుంటున్నాం కాబట్టి పెరటితోటి అంటే ఇది చాలా ఇంపార్టెంట్ అయినాయి కాబట్టి. ఎందుకంటే న్యాచురల్గా ఇప్పుడు మనం పెద్దగా పేడ ఏది చేసినా, పేడ పోసినా లేకపోతే కోడెరు వేసినా ఏది చేసినా కానీ అవి బలంగా తయారు కావడానికి కారణం ఏంటంటే ఈ వానపాములను డెవలప్ చేస్తే ఎక్కువ అవి. అందుకోసం పాములను మనం చంపుకునే పరిస్థితి కలుపు మందు కొడితే. అందుకోసం నేను ఇది చూడండి, ఒక రెండు మూడు రోజులు మా వాళ్ళు చేసిండ్రు. ఇప్పుడు ఇటు మీరు గమనించినట్టయితే అటు సైడ్ ఇంకా విపరీతమైన కలుపు ఉన్నది. ఫ్రంట్ సైడ్ కొబ్బరి చెట్ల మోకాన కూడా మొత్తం దాంట్లో అడినేం చెట్లు ఉన్నాయి, అవి మొత్తం కలిసిపోయినాయి, అవి తీయాలి. మీరు గమనించినట్టయితే చూడండి, తుమ్మ చెట్టు అటు సైడ్ మనకు విపరీతమైన కలుపు ఉంది, అది కూడా తీసేది ఉంది, అది కూడా తీసే ప్రయత్నం చేయాలి. ఇది చేతితో మాత్రమే తీయాల్సిన అవసరం ఉంటుంది కానీ ఒక రెండు మూడు రోజుల నుండి మామూలు చేస్తూ ఉన్నారు.